హలో ఎవ్రీవన్, ఎలక్షన్స్లో PO duty చేసేటప్పుడు ఈసారి కొత్తగా మనకి ఎలక్షన్స్లో PDMS poll day monitoring system అనేది మనకి ఇంక్లూడ్ చేయడం జరిగింది. అది దీని ముందు ఇక్కడ ఉన్నటువంటి APK ద్వారా దీన్ని మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకునేటప్పుడు దీన్ని ఈ విధంగా మనకి కనిపిస్తుంది. యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అడుగుతుంది ఈ పీడిఎంఎస్కి. యూజర్ ఐడి మన మొబైల్ నెంబరు ఇవ్వడం జరుగుతుంది. మన మొబైల్ నెంబరు యూజర్ ఐడి కింద, అదేవిధంగా పాస్వర్డ్ కింద డెమో అని మనం ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా. అయితే సబ్మిట్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ప్రీ పోల్ అంటే మనం పోలింగ్కి ముందు ఇందులో దాన్ని టిక్ చేయగానే మనకి ఈ విధంగా ఇక్కడ కనిపిస్తున్నాయి. Started from dispatch centre, dispatch సెంటర్లో ఎప్పుడు మనం స్టార్ట్ అయ్యాం ఏమిటనేది. Started from dispatch centre with election kit, yes no. మనం ఎప్పుడైతే స్టార్ట్ అయ్యామో అప్పుడు దీన్ని ఓపెన్ చేసుకుంటాం, ఎస్ అని కొడతాం, సబ్మిట్ కొడతాం. ఓకే, డీటెయిల్ సబ్మిట్ సక్సెస్ఫుల్లీ. అలాగే రీచ్డ్ పోలింగ్ స్టేషన్, మన పోలింగ్ స్టేషన్కి వెళ్ళగానే ఎస్ అని కొట్టి సబ్మిట్ చేస్తాం. ఓకే, తర్వాత అపాయింట్మెంట్ ఆఫ్ పోలింగ్ ఏజెంట్స్, ఆ రోజే పోలింగ్ ఏజెంట్స్ని మనం ఏం చేయాలి, ఐడి కార్డులు ఇస్తూ అపాయింట్మెంట్ ఇవి కూడా మనం చేయవలసి ఉంటుంది. ఎస్ అని ఇక్కడ మనం చేసిన తర్వాత మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఎస్ అని చేసి సబ్మిట్ కొట్టాలి. అప్పుడు మళ్ళీ డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. తర్వాత setting up of polling station, setting up polling station అంటే ఇక్కడ మనకి చూడండి, వెబ్ క్యామ్ ఇన్స్టాలేషన్ ఏమైనా ఉందా అనేదానికి సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అయిందా లేదా అనేది ఈ క్వశ్చన్ చదువుతూ ఎస్ అయితే ఎస్ని మనం చేసుకుంటూ ఇక్కడ వీలైతే ఫోటో కూడా మనం తీసుకోవాల్సి వస్తుంది. దాని తాలూకా ఫోటోని కూడా మనం ఈ విధంగా తీయాలి. తీసి మనం ఓకే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఫోటో మనం తీసుకుంటాం.
తీసుకోగానే మనకి ఓకే, ఆ విధంగా ఫోటో. అలాగే voting compartment are arranged PC followed by AC. ఈ విధంగా చూడండి, పార్లమెంటు అలాగే అసెంబ్లీకి ఎస్, దాని ఫోటో తీసి ఓకే చేయాలి. అదేవిధంగా పోస్టర్స్ డిస్ప్లే చేశారా లేదా పోలింగ్ స్టేషన్ వెలుపల అనేది అడుగుతుంది. దాన్ని కూడా ఎస్ అని పెట్టి ఈ ఫొటోస్ అన్నీ కూడా మనం క్యాప్చర్ చేయాలి, సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన వెంటనే ఇది అయిపోతుంది. ఇది క్లోజ్. అంటే ఇది మనకి ఈ ప్రాసెస్ అవుతుంది. ఇది ప్రీ పోల్కి సంబంధించి మనం చేసాం. ఇప్పుడు మాక్ పోల్కి సంబంధించి mock poll started. Mock poll ఇప్పుడు ఎలక్షన్ డే మార్నింగ్ 5:30కి మనం ఏజెంట్స్ వస్తే చేస్తాం, లేదంటే ఏజెంట్స్ రాకపోతే మనం 5:45కి స్టార్ట్ చేస్తాం. మాక్ పోల్ స్టార్టెడ్ అని కొట్టగానే mock poll started for both PC and AC EVMs అని ఉంటుంది, ఎస్ అని అంటాం. అలాగే తర్వాత more polling agents, 2 or more polling agents వచ్చారా లేదని అడుగుతుంది. అంటే అసెంబ్లీకి ఇద్దరు, అలాగే పార్లమెంట్కి ఇద్దరు. ఈ ఎస్ అయితే ఎస్ అంటాం, రాకపోతే నో అని కొడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ అని కొట్టాం, సబ్మిట్, డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ. తర్వాత మాక్ పోల్ తర్వాత క్లియరింగ్ ఆఫ్ మాక్ పోలు, అలాగే seating of EVMs, mock poll completed. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకి ఉన్నాయి. Mock poll completed, mock poll complete for రెండుకి అయ్యా ఎస్. మాక్ పోల్ సర్టిఫికేట్స్ కూడా ఫిల్ చేశారా ఎస్, సబ్మిట్, ఓకే. తర్వాత clearing of mock poll, mock పోల్ని క్లియర్ చేశారా లేదా అంటే మనం అక్కడ సియుని మనం ఆటోమేటిక్గా సిఆర్సి చేస్తాము, ఆటోమేటిక్గా అది క్లియర్ అవుతుంది. లాస్ట్లో ఎస్ అని కొడతాం, సబ్మిట్. అది చేసాకే మనం చేయవలసి ఉంటుంది ఇదంతాను. మనం అది ఇంత సిఆర్సి చేసిన తర్వాత క్లియర్ చేశాకే దీన్ని మనం ఓకే చేయాలి. తర్వాత removal of mock poll slips, slips అన్ని తీసారా వీవీప్యాట్ నుండి అని అడుగుతుంది, ఎస్. అలాగే మాక్ పోల్ నుండి స్లిప్స్ వీవీప్యాట్ నుండి తీసేశారా లేదని అడుగుతూ అది బ్లాక్ కవర్లో పెట్టారా లేదని అడుగుతుంది, ఎస్, సబ్మిట్. అయితే ఇవన్నీ కూడా మనం చేస్తున్నప్పుడు చేసిన వెంటనే దీన్ని ఆటోమేటిక్గా ఓపెన్ చేసి ఈ యాప్ని మనం అప్పుడే అట్ ఏ టైం మనం చేయవలసి ఉంటుంది.
అదేవిధంగా Sealing of EVMs, mock poll అయిపోగానే ఈవీఎంస్ని సీలింగ్ చేయాలి. చేసాం, ఎస్. సీలింగ్ ఆఫ్ ఏసీ, అలాగే పీసీది, అలాగే ఏసీది, పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ అలాగే అసెంబ్లీ రెండు కూడా సీలింగ్స్ చేసామని సబ్మిట్. ఓకే. అదేవిధంగా రీప్లేస్మెంట్ ఆఫ్ ఈవీఎంస్, ఏదైనా ఈవీఎం మనకి ఇబ్బంది అయితే, ఈవీఎం ఇబ్బంది అయితే అప్పుడు మనం చేసినట్లయితే అక్కడ రీప్లేస్ చేస్తే ఎస్ అంటాం, లేకపోతే నో అంటాం. ఇలాగా <clears throat> no, yes అని కొట్టి మనం ఇక్కడ చేసామా లేదనేది దానికి అడుగుతుంది. దాని రీజన్ మనం చేస్తే ఎస్ అని కొడతాం, చేయకపోతే నో అని కొట్టి మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇది కొద్దిగా చిన్నది రాంగ్ అనిపిస్తుంది. ఏదైనప్పటికీ మనకి ఫుల్ ఫ్లెజ్డ్గా మనకి ఎలక్షన్ డే రోజు వస్తుంది కాబట్టి అప్పుడు క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు మనం మార్చినట్లయితే ఎస్ అంటాం మిషను, లేదంటే నో అని పెడతాం. ఓకే. ఇది అయిపోయిన వెంటనే ఇక్కడ చూడండి, కిందని లాస్ట్లో ఈ యారో మార్క్ ఉంది, దీని మీద టచ్ చేస్తే ముందుకు వస్తాం. ఇది మాక్ పోల్ అయిపోయింది. యాక్చువల్ పోల్, యాక్చువల్ పోల్లో ఇన్ని ఈవెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ టైంకే. Start of actual poll, actual poll has started అయిందా లేదా, 7 గంటలకు మనం స్టార్ట్ చేసిన వెంటనే దీన్ని కూడా యాప్ని కూడా ఓపెన్ చేసి సబ్మిట్ చేయాలి. ఓకే. తర్వాత voter turned out 9 AM. అలాగే ఈ ఓటర్స్ తాలూకా ఇది మనం ఇక్కడ వెయ్యాలి. 9 గంటలకి టైంలోని నెంబర్ ఆఫ్ మేల్స్, అలాగే నెంబర్ ఆఫ్ ఫీమేల్స్ థర్డ్ జనరేషన్కి మనకు ఉంటే వేస్తాం, లేకపోతే జీరో పెడతాం. సబ్మిట్. ఓకే. అలాగే 11 ఏఎంకి, 11 ఏఎంకి చేస్తాము. అదేవిధంగా 1 పిఎమ్, అలాగే 3 పిఎమ్, వాటర్ అదే 5 పిఎంకి, అలాగే voter turn out 7 PM. ఒకవేళ ఎక్సెస్ ఎక్కువ మంది మనకి ఉన్నట్లయితే 7 పిఎంకి కూడా చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అలాగే నెంబర్ ఆఫ్ టోకెన్స్ ఏమైనా ఇచ్చారా 6 గంటలకి అనేది కూడా మనం ఇక్కడ చూజ్ చేయవలసి ఉంటుంది. ఇవ్వకపోతే నో అని మనం ఇక్కడ చూజ్ చేస్తాం. Close the poll, close the poll అంటే ఇక్కడ మనం 17A voters registration 17C tally అయ్యే లేదా, 17 ఏకి 17సికి టాలీ అయితే ఎస్. అలాగే క్లోజ్ బటన్ is press చేశారా లేదా, ప్రెస్ చేశారా లేదా, ఈవీఎం సీలింగ్ అయిందా లేదా, ఎస్. ఇవన్నీ సబ్మిట్ చేస్తాం. ఓకే. ఈ విధంగా మనకి క్లోజ్ ఆఫ్ పోల్ వస్తుంది. Final voter turned ఇక్కడ చూడండి, టర్న్ అవుట్ లాస్ట్లో మనం చూసుకున్నట్లయితే number of males, for example 350 మంది మేల్ ఓటర్సు, 300 మంది ఫీమేల్ ఓటర్సు ఇక్కడ నమోదు చేయడం జరిగింది. Third generation 0, third gender 0, తర్వాత టోటల్ 650, సబ్మిట్. ఓకే. ఈ విధంగా మనం ఫైనల్ ఓటర్ టర్న్అవుట్ కూడా చేసాము. అలాగే sealing of EVMs and filling of forms, forms అన్నీ ఫిల్ చేశారా లేదా, పీసీ అలాగే ఈవీఎంని చేసినట్లయితే అన్ని ఎస్ ఎస్ అన్నీ చేసిన వెంటనే అన్ని పనులు అయిపోయాక ఎస్ అని కొట్టి సబ్మిట్ కొట్టాలి. అదేవిధంగా లాస్ట్ ఏంటి, safe arrival to reception center, reception సెంటర్కి సేఫ్గా వెళ్ళారా లేదా, అక్కడికి చేరుకున్నారా లేదా, ఎస్, సబ్మిట్. ఈ విధంగా మనం ఈ PDMSని అందరం కూడా వినియోగించాలి. ఇది తప్పనిసరిగా ఈ 3 ఈవెంట్స్ మీద ఉంటుంది: pre poll, mock poll, actual poll. ఇది క్లియర్గా మన ఆ పని జరుగుతున్నప్పుడే దీన్ని ఓపెన్ చేసి వెంట వెంటనే చేయవలసినటువంటి పని ఇది, ముఖ్యమైన పని. ఈ యాప్ని మనం పీఓలందరూ కూడా తప్పనిసరిగా దీన్ని చేయవలసి ఉంటుంది. ఈ విధంగా క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఎటువంటి గాబరా లేకుండా నిదానంగా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఎటువంటి పొరపాట్లు రావు. గాబరా పడనవసరం లేదు. ఇందులో అన్నీ ఈజీగానే ఉంటాయి. Okay, thank you, thank you one and all.